ఓం శాంతి. 14-1-1980. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఆత్మిక సేనతో ఆత్మిక సేనాపతి కమాండర్ కలయిక. ఈరోజు ఇది విశేషంగా ఎవరి సంఘటన? ఈ సంఘటన డబల్ సేవాధారి పిల్లలది. ఎవరైతే డబల్ సేవాదారులుగా లేక డబల్ జ్ఞాన స్వరూపులుగా ఉన్నారో వారి సంఘటన. ఈ గ్రూపును చూసి ఈరోజు వతనంలో విశేషంగా ఒక సంవాదం నడిచింది, సంభాషణ. వీరంతా నా విశేష భుజాలు అని బ్రహ్మబాబా శివబాబాతో చెప్పారు. అందుకు శివబాబా ఇదంతా నా రుద్రమాల అని అన్నారు. రుద్రమాలలో విశేష మనులు ఉన్నారు. ఈ విధంగా చిట్ చాట్ అనగా పిచ్చాపాటి నడుస్తున్నప్పుడు శివబాబా బ్రహ్మబాబాను ఈ భుజాలన్నీ కుడి చేతుల లేక ఇందులో ఎడమ చేతులు కూడా ఉన్నారా అని అడిగారు. కుడి చేతులు అనగా సదా సమానమైన వారు, స్వచ్ఛమైన వారు, అంతేకాక సత్యవాదులు అనగా సత్యం చెప్పేవారు. మరి అందరూ ఇలాంటి కుడి చేతులేనా? అందుకు బ్రహ్మబాబా మందహాసం చేశారు చిరునవ్వుతో. బాబా, ప్రతి ఒక్కరి లెక్కాచారం మీ వద్ద ఉండనే ఉంది కదా అని చెప్పారు. లెక్కాచారం చూసే మాట వస్తూనే ప్రతి బిడ్డ లెక్కాచారం వారి ముందు ఇమర్జ్ ప్రత్యక్షంగా కనబడింది. ఏ రూపంలో ఇమర్జ్ అంటే ఉత్పన్నమైంది? ఒక గడియారం రూపంలో ఉత్పన్నమైంది. అందులో ప్రతి ఒక్కరి 4 సబ్జెక్టులు 4 భాగాలుగా ఉన్నాయి. ఇక్కడ మీరు సృష్టి చక్రం చిత్రాన్ని తయారు చేశారు కదా, అలా ప్రతి భాగంలో ఉన్న పేరు అంటే వేరు వేరు ముళ్ళు 4 విషయాలలో ఎంతెంత శాతం ఉందో చూపుతూ ఉన్నాయి. అందరి లెక్కాచారాలు స్పష్టంగా 4 భాగాలలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ లెక్కాచారాలు చూస్తూనే బాప్దాదా పరస్పరంలో సమయాన్ని తెలిపే గడియారము, పిల్లల పురుషార్థమును తెలిపే గడియారము రెండింటిని చూస్తూ ఉంటే ఏం కనిపించింది? బాబా సమయం ఎలా గడుస్తూ వెళ్తోందో చూస్తూ ఉన్నారు. సమయానుసారం 4 సబ్జెక్టులలో ఎంతెంత శాతం చేసుకుంటూ వస్తున్నారు పురుషార్థం, అది కూడా అక్కడ కనిపించింది. ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. 2 గడియారాలలో ఒకటి సమయాన్ని తెలిపించేది, రెండవది లెక్కాచారాన్ని తెలిపించేది. మెజారిటీ పిల్లల 2 భాగాలు అంటే 2 సబ్జెక్టులలో 75% మంది రిజల్ట్ బాగుంది. కానీ మిగిలిన 2 సబ్జెక్టులలో రిజల్ట్ శాతం చాలా తక్కువగా ఉంది. అందువలన బాప్దాదా ఈ రిజల్ట్ అనుసారము ఎవరు రెడీ గ్రూపు అని అంటారా అని అడుగుతూ ఉన్నారు.
ఎలాగైతే బటన్ నొక్కగానే వినాశనం అవుతుందో, అందుకు ఒక్క సెకండ్ కూడా పట్టదో, అలా స్థాపనకు నిమిత్తమైన పిల్లల వద్ద ఒక్క సెకండ్లో తయారయ్యే స్మృతి బటన్ తయారుగా ఉందా? సంకల్పం చేస్తూనే అశరీరులుగా అయిపోవాలి. సంకల్పం చేస్తూనే సర్వులకు కళ్యాణం చేసే ఉన్నతమైన విశ్వ కళ్యాణకారి స్థితిలో స్థితమైపోవాలి. అదే స్థితిలో స్థితమై సాక్షి దృష్టితో వినాశ లీలను చూడగలగాలి. అన్ని దేహ ఆకర్షణలు అనగా సంబంధాలు, పదార్థాలు, సంస్కారాలు, ఈ ఆకర్షణలన్నింటికీ అతీతంగా, ప్రకృతి ఆందోళనల ఆకర్షణలకు అతీతంగా ఫరిస్తాలై ఉన్నత స్థితిలో స్థితమై శాంతి మరియు శక్తుల కిరణాలను సర్వాత్మలకు ఇవ్వగలగాలి. ఇటువంటి స్మృతి కలిగించే బటన్ రెడీగా ఉందా? ఈ రెండు బటన్లు తయారైనప్పుడు సమాప్తమవుతుంది. ఈ గ్రూపును చూసి వతనంలో లెక్కాచారాలు ఇమర్జ్ అయ్యాయి. ఎలాగైతే బాహుబలము గల సైన్యంలో కూడా అనేక ప్రకారాల సైనికులు ఉంటారు కదా, కొంతమంది బార్డర్ను రక్షించువారు, కొంతమంది యుద్ధ మైదానంలోకి వెళ్ళేవారు అనగా నేరుగా యుద్ధం చేసేవారు, మరికొంతమంది వెనుక ఉండి వారిని పాలన చేసేవారు ఉంటారు, డైరెక్టర్ లాంటి వారు. డైరెక్టర్ వెన్నెముకగా ఉంటాడు. అలాగే ఈ గ్రూపులోని వారు మైదానంలో సేవ చేసే గ్రూపు. మైదానంలోకి వచ్చి సేవ చేసే వారి ఆధారము పైననే జయము లేక అపజయం ఆధారపడి ఉంటుంది. మరి మైదానంలోకి వచ్చేవారు బలహీనులుగా, శస్త్రహీనులుగా, పిరికి వారుగా ఉంటే డైరెక్టర్ ఎప్పుడూ విజయం పొందలేడు. ఈ సేవాధారి గ్రూపు విశ్వ కళ్యాణం చేసే మైదానంలో ఉంది. ఈ గ్రూపులోని వారు వీరులు, నిర్భయులు, ఎదుర్కొనే శక్తి అనగా అనుభవం చేయించే శక్తి, తమ శ్రేష్ఠ చరిత్ర ద్వారా బాప్దాదా చిత్రాన్ని చూపించే శక్తి. ఇటువంటి శస్త్రధారులుగా ఉన్నారా? ఏమనుకుంటూ ఉన్నారు? ఇటువంటి శక్తి స్వరూపం కలవారి గ్రూపుగా ఉందా? 4 సబ్జెక్టులలో 4 అలంకారాలను ధరించి ఉన్నారా? 2 భుజాలు శక్తి స్వరూపుల లేక 4 భుజాల వారా? ఈ 4 అలంకారాలు 4 సబ్జెక్టులకు గుర్తు. మీరందరూ అన్ని అలంకారాలను ధారణ చేశారా? లేక కొంతమంది 2, కొంతమంది 3 ఇలా ధారణ చేశారా? లేక ఒకటి ధారణ చేస్తూ ఉంటే మరొకటి వెళ్ళిపోతూ ఉందా?
ఈ గ్రూపు గొప్పతనం ఏమిటో అర్థమైందా? సేవా మైదానంలోకి వచ్చే గ్రూపు అనగా విజయానికి ఆధారమూర్తుల గ్రూపు. ఆధారమూర్తులు గట్టిగా శక్తిశాలిగా ఉన్నారు కదా. ఆధారము కదిలేది కాదు కదా, అలా లేదు కదా. ఎలాగైతే జ్ఞానము మరియు సేవ ఈ రెండు సబ్జెక్టులలో 75% ఫలితాన్ని చూశారో, అలాగే స్మృతి యోగం మరియు ధారణ ఈ రెండు సబ్జెక్టులపై కూడా ఎక్కువ గమనం ఉంచి 4 అలంకారధారులుగా కండి. లేకుంటే సృష్టిలోని ఆత్మలకు సంపూర్ణ సాక్షాత్కారం స్పష్టంగా చేయించలేరు. అందువలన ఈ రెండు అలంకారాలను ధారణ చేసేందుకు విశేషంగా ఏ అటెన్షన్ ఉంచుతారు? మీరు డబల్ సేవాధారులు కదా, లౌకిక మరియు ఈశ్వరీయ అలౌకిక సేవాధారులు. శరీర నిర్వహణార్థము మరియు ఆత్మ నిర్వహణార్థం డబల్ సేవ లభించింది. రెండు సేవలు బాప్దాదా ఆదేశ అనుసారమే లభించే ఇంట్లో పనులు కూడా. మీరేం చేస్తున్నారో, వ్యాపారం, వ్యవసాయం, జాబు లేదా ఇంటి పని ఏదైనా బాబా ఆదేశ అనుసారమే లభించింది. అయితే రెండు సేవలలో సమయం, శక్తులు రెండింటిని సమానంగా ఉపయోగించుటకు అటెన్షన్ ఇస్తున్నారా? త్రాసు రెండు వైపులా సమాన అటెన్షన్ ఉంచుతున్నారా? ముళ్ళు సరిగ్గా ఉంచుతున్నారా? లేక ముళ్ళు లేని త్రాసు ఉంచుతున్నారా? ముళ్ళు అంటే శ్రీమతం. శ్రీమతము అనే ముళ్ళు సరిగ్గా ఉంటే రెండు వైపులా సరిగ్గా ఉంటుంది, అనగా త్రాసు బ్యాలెన్స్ సరిగ్గా ఉంటుంది సమానంగా. ముళ్ళే సరిగ్గా లేకుంటే, శ్రీమతమే లేకుంటే బ్యాలెన్స్ ఉండదు. కొంతమంది పిల్లలు ఒకవైపు ఎక్కువ బరువు ఉంచుతున్నారు, అది ఎలా? లౌకిక బాధ్యతలను తప్పక నిర్వహించాల్సిందే అని భావిస్తారు. ఈశ్వరీయ బాధ్యతలనైతే నిభాయించాలి, అది నిర్వహించాలి, ఇది నిభాయించాలి అంటారు. అదేమో తప్పక నిభాయించాల్సిందే, తప్పక గృహస్థాన్ని అంతటిని చూసుకోవాల్సిందే, ఇదేమో చెయ్యాలి, నిభాయించాలి. అందువలన ఒకవైపు బరువు ఎక్కువ అవుతుంది లౌకికం వైపు, కనుక రిజల్ట్ ఏమవుతుంది? ఆ బరువు వారిని క్రిందికి తీసుకొస్తుంది, పైకి లేవలేరు. బరువున్న వైపు సదా క్రింద భూమిని తగులుతూ ఉంటుంది. తేలికగా ఉండేది భూమిని తగలక పైకి లేస్తుంది. సమానంగా ఉండినా భూమికి తగలదు, పైకి లేచి ఉంటుంది. భూమికి తగిలేందుకు కారణం భూమి ఆకర్షణకు, దేహ అభిమానానికి, ఇది మట్టి, దానికి వశమవుతున్నారు. బరువు వలన ఈశ్వరీయ సేవ చేయు మైదానంలో అజాగ్రత్తగా తేలికగా ఉండి సదా సఫలతామూర్తులుగా అవ్వలేకపోతున్నారు.
కర్మ బంధనాల బరువు, లోక మర్యాదల బరువు క్రిందకు తీసుకొచ్చేస్తున్నాయి. ఏ లోకాన్నైతే వదిలేశారో ఆ లోకంపైనే గౌరవం ఉంచుతున్నారు. ఏ సంగం యుగము లేక సంగమ లోకం వారిగా అయ్యారో ఆ లోకాన్ని గౌరవించుట మర్చిపోతున్నారు. ఏ లోకమైతే భస్మము కానున్నదో ఆ లోక మర్యాదలు సదా స్మృతిలో ఉంచుకుంటున్నారు. ఏ లోకమైతే అవినాశిగా ఉండి దాని నుండే భవిష్య లోకం మీది తయారవుతూ ఉందో ఆ లోక స్మృతిని ఇప్పించినా అప్పుడప్పుడు మాత్రమే స్మృతి స్వరూపులుగా అవుతున్నారు. గృహస్థ వ్యవహారం, ఈశ్వరీయ వ్యవహారం రెండింటిలో సమానత ఉంచడము అనగా సదా రెండింటిలో తేలికగా ఉండి సఫలత పొందడం. వాస్తవానికి గృహస్థ వ్యవహారము అనే శబ్దాన్ని మార్చేయండి. గృహస్థము అనే శబ్దం మాట్లాడుతూ వింటూ గృహస్థులుగా అయిపోతున్నారు అందరిలాగా. అందువలన మీరు గృహస్థులు కాదు, ట్రస్టీలు. నిమిత్త మాత్రంగా పరమాత్మ ఆజ్ఞ అనుసారంగా వ్యవహారం చేసేవారు. గృహస్థ వ్యవహారం కాదు, ట్రస్ట్ వ్యవహారం. గృహస్థులుగా అయినారు అంటే ఏం చేస్తారు? గృహస్థుల ఆట ఏది? గృహస్థులుగా అయితే సాకులు ఎక్కువగా చెప్తారు. అది ఉంది, ఇది ఉంది, అలా చేసా, ఇలా, ఈ భాష ఎక్కువగా మాట్లాడారు, ఇలా కదా అలా కదా అని విషయాన్ని పెంచడంలో లీనమవుతున్నారు. ఇది మీకు తెలుసు కదా. ఇది చేయాల్సి వస్తుంది, ఇది ఇలాగే ఉంటుంది, తప్పదు, అలాగే ఉంటుంది. ఈ పాఠాన్ని తండ్రికి కూడా చదివిస్తారు, మీరు చదివించడం ప్రారంభిస్తారు. ట్రస్టీలు అయ్యారు అంటే ఏదో చేశానంటే చేశా, నిమిత్త మాత్రం అంతే, బాబా చెప్పారు చేశా, బాబా పని బాబా చూసుకుంటారు, ఇదే సాకులన్నీ సమాప్తమైపోతాయి. ఉన్నతమయ్యే కళ ప్రారంభం అవుతుంది. కనుక ఈ రోజు నుండి స్వయాన్ని గృహస్థ వ్యవహారంలోని వారము అని భావించకండి, ట్రస్టీలుగా వ్యవహరించండి. బాధ్యత మరొకరిది, ఎవరిది? బాబాది. మీరు నిమిత్త మాత్రులు. ఎప్పుడైతే సంకల్పాన్ని ఇలా పరివర్తన చేసుకుంటారో మాటలు కర్మలు పరివర్తన అయి తీరుతాయి. కనుక ఈ గ్రూపులో ఒక్కొక్కరు చాలా చాలా అద్భుతాలు చేయగలరు. ప్రతి ఒక్కరూ కర్మయోగి రాజయోగికి శాంపుల్గా అయ్యి అనేక ఆత్మలచే శ్రేష్ఠ వ్యాపారం చేయించేకి నిమిత్తులుగా అవుతారు. హద్దులోని గురువులైతే వారి శిష్యులలో ఒక్కరు మాత్రమే గురువు గద్దెపై కూర్చొని గురువు పేరును ప్రఖ్యాతం చేస్తాడు. కానీ ఇక్కడ సద్గురువుకు అనేక మంది సింహాసన అధికారి పిల్లలు ఉన్నారు.
ఒక్కొక్క పుత్రుడు ఎంతో శ్రేష్ఠ కార్యాన్ని చేయగలడు. బాప్దాదా పిల్లలందరినీ ఇటువంటి సేవాదారులుగా విశ్వంలో పేరు ప్రఖ్యాతం చేసే విశ్వ కళ్యాణకారి పిల్లలుగా భావిస్తారు. ఒక్కొక్క దీపం ఒక్కొక్క దీపమాలనంటే అనేక మందిని తయారు చేస్తుంది. అలా ఒక్కొక్క దీపమైన మీరు మొత్తం విశ్వాన్ని దీపావళిగా చేసేస్తారు. ఈ గ్రూప్ ఏం చేయాలో తెలిసిందా? వెరైటీ గ్రూపు, వెరైటీ వర్గ ఆత్మలకు సేవాదారులై సర్వుల సద్గతి దాతగా లేక శ్రేష్ఠ జీవితాన్ని తయారు చేయుటకు ఆధారమూర్తులుగా అవ్వాలి. ఎలాగైతే డబల్ విదేశీయులు ఉన్నారో అలా ఇక్కడ డబల్ జ్ఞాన స్వరూపులు ఉన్నారు, డబల్ సేవాదారులు ఉన్నారు. ఫలితం కూడా డబల్గా తీసుకురావాలి. ఇటువంటి సదా సర్వ బంధనముక్తులకు, జీవన్ముక్తులకు, విశ్వమనే షోకేస్లోని విశేష షో పీసులకు, విశ్వ పరివర్తన చేయు ఆధారమూర్తులకు, సదా శ్రీమతం ఆధారంపై స్వయాన్ని ఉద్ధరించుకొని విశ్వాన్ని ఉద్ధరించు వారికి, ఇటువంటి సదా విశ్వ సేవాదారులకు, బేహద్దు సేవాదారులకు బాప్దాదా యాద్ ప్యార్ మరియు నమస్తే. డాక్టర్లకు అవ్యక్త బాప్దాదా మధుర మహావాక్యాలు. ఇది డబల్ డాక్టర్ల గ్రూప్ కదా. ఎలాగైతే డాక్టర్లు తమ హద్దు వైద్య వృత్తిలో స్పెషలిస్టులుగా ఉన్నారో అలా ఆత్మిక వైద్య వృత్తిలో విశేషంగా ఏ సేవకు నిమిత్తంగా ఉన్నారు? ఎలాగైతే హద్దు డాక్టర్లలో కొంతమంది కళ్లకు, కొంతమంది గొంతుకు, కొంతమంది శస్త్రచికిత్సలో, కొంతమంది కేవలం మందులు ఇచ్చేందుకు, కొంతమంది కిడ్నీ ఇలాంటి స్పెషలిస్టులుగా ఉన్నారు. అలా ఈ ఆత్మిక వైద్యంలో ఏ విశేషత ఉంది? ఒక్క సెకండ్లో ఎవరిదైనా పాత సంస్కారాలు అనే జబ్బును దృష్టి ద్వారా సమాప్తం చేసేయాలి. అనగా ఆ సమయంలో ఆ వ్యాధి నుండి వారిని మరపింప చేయాలి. అటువంటి విశేషతలు కల డాక్టర్లు ఉన్నారా? ఎలాగైతే ఆ కళ్ళను బాగు చేస్తారో అలా మీ దృష్టి ద్వారా ఎవరివైనా పాత సంస్కారాలను మొదట అణిచివేసి తర్వాత సమాప్తం చేసేయాలి. ఆ సమయంలో శాంతిగా చేసేయాలి. మత్తుమంది ఇస్తారు కదా ఆపరేషన్ చేసే ముందు. అలాగా ఇటువంటి విశేషతలు గల డాక్టర్లుగా ఉన్నారా? మీరు దృష్టితో పరివర్తన చేసే కళ్ళ డాక్టర్లు. ఎలాగైతే డాక్టర్లు ట్యాబ్లెట్స్ ఇచ్చి తాత్కాలికంగా కొంత సమయం నొప్పిని అణిచివేస్తారో అలా దృష్టితో సంతుష్టం చేసేవారు కళ్ళ డాక్టర్లు, హద్దు డాక్టర్లు కాదు, ఆత్మిక డాక్టర్లు. ఆత్మిక కంటి డాక్టర్ అనగా ఆత్మిక దృష్టితో ఆరోగ్యం ఇచ్చేవారు.
ఇక సర్జన్లతో ఎలాగైతే ఆ సాధనాలతో ఆపరేషన్ చేస్తారో అలా ఇక్కడ మీలో ఉన్న శక్తులే సాధనాలు. ఈ యంత్రాల ద్వారా వారి బలహీనతలు సమాప్తమైపోతాయి. ఎలాగైతే మీరు ఆపరేషన్ థియేటర్లోని యంత్రాల ద్వారా ఆపరేషన్ చేస్తారో, పేషెంట్ల యంత్రాలను ఉపయోగించరో, అలా మీ శక్తులు అనే యంత్రాల ద్వారా జబ్బులు బాగు చేయండి. కాముకుని నిష్కామిగా, క్రోధిని నిక్రోధిగా చేసేయండి. అందుకై మీలోని సహన శక్తి అను యంత్రాన్ని ఉపయోగించాల్సి వస్తుంది. ఇటువంటి సర్జన్లుగా ఉన్నారా? ఎలాగైతే అక్కడ కళ్ళు, ముక్కు అన్నింటికీ వేరు వేరు స్పెషలిస్టులు ఉంటారో అలా ఇక్కడ కూడా వేరు వేరు విశేషతలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఎవరైనా ఎన్ని డిగ్రీలు తీసుకోవాలి అనుకుంటే అన్ని డిగ్రీలు తీసుకోవచ్చు. అన్ని విశేషతలలో ఆల్ రౌండర్గా అయ్యేవారే ప్రసిద్ధి అవుతారు. డాక్టర్లు సేవ ఎలా చాలా చేయవచ్చు. ఎందుకు అంటే ఆ సమయంలో పేషెంట్లు పూర్తి బికారీ రూపంలో మీ వద్దకు వస్తారు. ఆ సమయంలో డాక్టర్లు ఏ మందు ఇచ్చినా, కేవలం నీరు ఇచ్చిన భావన వలన వారు బాగైపోతారు. వారికి సంతోషం అనే టానిక్ లభిస్తుంది, దానితో బాగైపోతారు. మందుతో కాదు, సంతోషంతో బాగవుతున్నారు. కనుక డాక్టర్ల వద్దకు బికారీ రూపంలో వస్తారు, రోగాలు నయం చేయమని అడుక్కోవడానికి వస్తారు, ఆరోగ్యం ఇవ్వమని. 2 గడియలు వారి బాధను పోగొట్టినా ఆ సమయంలో మీరు ఏమి వినిపించినా వారు వినడానికి రెడీగా ఉంటారు. ఎలాగైతే ఇంజెక్షన్ వేసి ఒక సెకండ్లో పేషెంట్ నొప్పిని మరిపింపచేస్తారో అలా జ్ఞానం అనే ఇంజెక్షన్ వేస్తే పాత సంస్కారాలను మర్చిపోవాలి. ఇటువంటి ఇంజెక్షన్ మీ అందరి వద్ద ఉంది కదా. మొదట ఈ ఇంజెక్షన్ స్వయం వేసుకొని మీ సంస్కారాలను మర్చిపోవాలి. ఈ అనుభవం ఆధారంతో ఇతరులకు కూడా ఇంజెక్షన్ వేయవచ్చు. డబల్ డాక్టర్లకు ఏదైనా విశేషత ఉండాలి కదా. ఇప్పుడు ఎవరు వచ్చినా మీ వద్దకు పంపుతాం, కేసు వాపస్ వెళ్ళరాదు. సేవలో ముందుకెళ్ళటకి ఇది చాలా మంచి అవకాశం. డాక్టర్లు ఒక్క రోజులోనే చాలామంది ప్రజలను తయారు చేసుకోవచ్చు. ప్రతిరోజు రెడీమేడ్ ప్రజలు మీ వద్దకు వస్తారు. మీరు వెతికే అవసరం ఉండదు. మేళాలకు, ప్రదర్శనలకు చాలా ఖర్చు చేసి పిలవాల్సి వస్తుంది. మీకు చాలా సులభం. మీ సంబంధంలోకి తీసుకొస్తే తర్వాత బాబా సంబంధంలోకి తీసుకురాగలరు. పిల్లలు కూడా కావచ్చు. కొంతమంది బాగుంది బాగుంది అని వెళ్ళిపోయినా చివరిలో ఆందోళన సమయంలో ఇష్టపడి అనుభూతి శక్తితో పాటు వస్తారు. అందువలన సేవ చేస్తూనే ఉండండి.
మిమ్మల్ని ఇష్ట దేవతల వలె తప్పక గౌరవిస్తారు. మరేమీ కాకున్నా కనీసం మీ భక్తులుగానైనా అవుతారు. ఒకవేళ చివరిలో వీరు సందేశంనిచ్చారు, సందేశకులుగా ఉండినారు అని గుర్తు వచ్చినా వారు మీ భక్తులు అవుతారు. చివరి స్టేజ్ భక్తులది, వారు కూడా కావాలి కదా. ఇప్పుడు వచ్చేవారు 7 రోజుల కోర్సుతో స్వంత ధైర్యంతో నడిచేవారు చాలా తక్కువ. బాబా 1980లో చెప్పారు, 7 రోజుల కోర్సు విన్న తర్వాత స్వంత ధైర్యంతో నడిచేవారు చాలా తక్కువ అని. అప్పుడే చివరి రాశి వారు కదా, వారికి శక్తి ఉండదు. అందువలన ఇది ఇప్పుడు వచ్చే ఆత్మలను మీ శక్తుల సహయోగము ద్వారా ముందుకు తీసుకెళ్లే సమయం. మీతో పోలిస్తే ఇప్పుడు వచ్చేవారు టూ లేట్ వారు, ఎందుకంటే చివరి రాశి వారు. అందువలన స్వయం మీరే వారికి ఆనందంనిచ్చి ముందుకు నడిపించాలి. మీరు మహాదానులు, వరదానులుగా కావాల్సి వస్తుంది. వారు స్వంత ఆధారంతో నడవలేరు కనుక ఒక్క సెకండ్లో అనుభవం చేయించే శక్తిశాలి యంత్రాన్ని ఏదైనా కనుక్కోండి. ఇప్పుడు మీ తోటి వారి సంఖ్యను పెంచండి. ఇప్పుడు వేసిన వెంటనే మిగిలినవన్నీ మర్చిపోయే ఇంజెక్షన్ తయారు చేయండి. ఆ ప్రపంచం నుండి మూర్చిల్లి ఈ ప్రపంచంలోకి వచ్చేయాలి. ఇటువంటి ఇంజెక్షన్ తయారు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ సంవత్సరంలో మీ సంఖ్యను ఎంత పెంచుతారో చూస్తాము. కనీసం మీ తోటి వారు డాక్టర్స్ మాకు తెలుపనే లేదే అని ఫిర్యాదును చేయరాదు. మేము మేల్కోకుంటే మేల్కొల్పే కర్తవ్యం చెయ్యాలి కదా అని ఫిర్యాదు చేస్తారు. మేమేమో అజాగ్రత్తగా ఉన్నా మాకు తెలియదు, మీరు తెలిపించాలి కదా అంటారు. ఒకసారి ఆహ్వానించి కరపత్రం ఇస్తూనే వారు ఎలా మేల్కొంటారు? కుంభకర్ణుడి నిద్రలో నిద్రించే వారిని ఒకసారి ఏ మేల్కో అని అంటూనే వారు ఎలా మేల్కొంటారు? కనుక మాటి మాటికి మేల్కొల్పాల్సి వస్తుంది, అంటే చెప్పాల్సి వస్తూ ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.